ఏంటో మొక్క నిండా.
అమ్మాయి
అబ్బో,
సున్నా పోసింది.
అయ్యో అయ్యో, ఎంత పొరపాటు అమ్మాయి. చిన్నమ్మాయి చిత్ర పెరట్లో ఉన్న సోపు చేసుకుని చక్కని పడకలు ఎందుకు పెట్టావే? బాగా చలికి అందరూ మూతి పెట్టారంట.
ఎందుకంటే మూడు పెట్టింది ఏ పెడతా ఈ అమ్మ కడుపు మాట మా ఇంటికాడ మీ ఇంటికి వచ్చింది.
పెడతలు చిన్న పెడతలు
నేను సున్న పెడతా మూతులు పెట్టడానికి ఏమని సున్నం కాదే, కాశ్మీరు సున్నం.
ఏం చేస్తారు బాబు? సున్నమని. ఓహో, అమ్మాయి స్లో పూసి పోలీసు
సరే కానీ అమ్మాయి నా గురించి ఏమన్నా చెప్పిందా?
చెప్పింది బాబు.
ఏం చెప్పింది?
అమ్మా శెట్టి గారు సంతకాడ సవాల్
ఉన్నదన్నట్టే చెప్పింది.
ఏ
ఏదనే నువ్వు కాలం చేసి అమ్మాయిని పంపి
అమ్మా చిన్నమ్మా బాబాలే అట్లా స్లో చేసినట్టే మొహం తుడిపెట్టు.
మీ అమ్మకి రాంగం వేసా క్యాసెట్.
ఏంటది? అబ్బా మా ఎంత అందంగా పూసిందో.
ఏ సామాన్య
అమ్మా పైన ఎలా వేసుకోవాలమ్మా?
ఏ వేసుకునే కోరిక లేదు. ఇదిగో ఇలా వేసుకోవాలి, వేసుకోవాలి, ఇక్కడ ఒక బిల్లు పెట్టాలి.
అదమ్మా పైన బిల్లు పెట్టు, కింద ఉన్న ఆడవాళ్ళ లేవు
ఇంకేం కావాలమ్మా?
అమ్మ కడుపు మాడ
అమ్మా నాకు ఆ టోపీ కావాలి, టోపీ.
పెట్టుకున్న ఇచ్చేది చిన్న పిల్ల
ఇంకేం కావాలమ్మా?
అమ్మా సరిగా ఉందమ్మా, తోడు కావాలమ్మా.
ఏడు చెమట పోసి ఇసురుకుంటున్నా, దీన్ని చలి కొడుతుందంట. కొనుక్కున్నా ఇచ్చేది లతప్ప.
పర్లేదు.
ఏ తప్ప తొడుకున్నా.
చలిగా ఉంది, చలి చలిగా ఉంది, చలిగా ఉంది. నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడా, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, బా రావా రారా కౌగిలి రారాజరా, రారా కౌగిలి రారాజరా, చలిగాలి వీచే నీ కోసమే, నీ చలికైగా కోసమే, కోసమే. చలిగాలి వీచే నీ కోసమే, నీ కోసమే. మన కట్టుకో అమరు బంధము, మన కట్టుకో అమరు బంధము. నన్ను రమ్మన్నారు, నా మనసేమి రాదా రమ్మంటారు. పొదరిల్లున్న నన్ను రమ్మన్నారు, నా ఆధారవా లయాధారవా ఆధారవా లయా.
ఈ ముండకి ముండే సాయి.
పిలువకురా
నేనెప్పుడు పిలిచా? పిలిచి వారి కొట్టించుకుంటాడు ఎవడన్నా.
అలుగకురా, నలుగురిలో నన్ను రాజా పలుచన పలుకకురా, పిలువకురా అలుగకురా, నలుగురిలో నన్ను రాజా పలుచన పలుకకురా, పిలువకురా.
మనసున పారి మరువనులే ఆ కలమున మోరి కలుపకు రాజా ఓయనలేదుర కదలగలే తమయడు గాజుల పిలువకురా పలుకకురా రాజా పిలువకురా ఏలిన వారి కొలువక మది నీరూపే నిలిచెను గాని ఓయనలేదుర కదలగలేరా ఓయనలేదుర పిలువకురా పలుకకురా రాజా పలుకము పలుకకు పిలువకురా.
నువ్వు ఎంత చాకరీ చేసినా ఒక్క రూపాయి ఇది ఎందుకు చాకరీ?
అది కాదు, డ్యాన్స్ లేని పాట కింద డ్యాన్స్ ఆడింది మొండ, డ్యాన్స్ పాట ఇంకెట్ట ఆడిద్దో.
సరే కానీ ఏం కావాలమ్మా?
అమ్మా అమ్మా ఏంటది?
ఏందన్నా కుర్చీ మీద కన్ను పడింది నాకు.
మూడు. ఏంటమ్మా మూడు?
కింద మూడే పైన మూడే,
ఏమిటది?
కింద తాళాలు మూడు, పైన నామాలు మూడు.
ఎందుకో?
ఇది మా చిన్నోడిది, ఇది మా సంచోడిది. ఈ పైకి వెళ్ళి ఎవరిది కనుక్కో,
నీదే. మరెవరిది?
మా వంటోడిది.
నీదేమైంది?
ఇంకా ఎక్కడుంది? 18 సంవత్సరాల క్రితం చెరుకు బర్రె చెరువులో పడేస్తే అది పోయి ఇప్పుడు మిన్ను కూడా లాక్కుండా ఇరుక్కుంది. ఆ ముందు ఈరోజు ఇక్కడే ఉంది.
అమ్మా నాకు
అమ్మా ఏమిటమ్మా అది?
పంచమ్మా లంగా కుట్టుకుంటాను.
పంచేందుకే లంగా కుట్టుకుంటావు. లంగాకి ఎన్ని మీటర్లు పడుతుంది?
3 మీటర్లు.
3 మీటర్లు చాలా. ఇంట్లో పోయి కత్తి పేరు తీసుకురామ్మా.
కత్తెందుకమ్మా?
ఆ ముందు ముడిమడి కోసిస్తాను.
అసలు మైలేజ్ నాకు చెప్తానే ఉన్నాడు. ఓరి ఎదవా, ఎదవన్నా ఎదవా, నువ్వు ఏ పదానికన్నా పో, ఎడ పదాన పోతున్నాడు. బుద్ధి తక్కువగా వినిపించుకుంటే కాదు.
అమ్మ కాదు చెప్పులేవి నా బాధ కొంచెం.
బావగారు మీ ఆది బొమ్మకి కరెక్ట్గా సరిపోయింది.
అసలు నా ఆదేందే భారత్ జరిగిన నువ్వు నాదైనా సరే నీ అమ్మకు కరెక్ట్గా సరిపోద్ది.
బావగారు మీ నాన్నగారు నెయ్యా.
ఏం బయటికి?